Welcome back to Leela kitchen. ఈరోజు మన వీడియోలో కరకరలాడే బియ్యం చెక్కలు తయారు చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా రుచిగా ఉండి చాలా కాలం ఉంటాయి. ఏ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి ఈ చెక్కలు. మరి ఆలస్యం ఎందుకు, ఇక మనం తయారీ విధానం చూద్దాం. ఈ చెక్కలు ఒక డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. తర్వాత నేను అరకిలో బియ్యం పిండి ప్యాకెట్ తీసుకున్నాను. ప్యాకెట్ కట్ చేసి ఇలా గిన్నెలో వేసేసుకొని తర్వాత తర్వాత కొద్దిగా యాభై గ్రాముల అల్లం తీసుకొని ఆ యాభై గ్రాముల అల్లం పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఆరు ఆరు పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నాను. అర కేజీ బియ్య పిండికి ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత వాటిని మజ్జిగ తుంపేసి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పిండిలో ఆ పేస్ట్ని పిండిలో వేసేసుకోవాలి. తర్వాత ఎనిమిది గంటల పాటు నానబెట్టిన పెసరపప్పు ఒక్క గ్లాసు, చిన్న టీ గ్లాస్తో గ్లాసు నానబెట్టి పిండిలో వేసుకోవాలి. తర్వాత నెయ్యి నెయ్యి మూడు స్పూన్లు వేసుకున్నాను నేను. తర్వాత కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. తర్వాత దీన్ని బాగా వేడి నీళ్ళు మరక్కాచి చల్లార్చుకొని కొద్ది గోరువెచ్చల మీద ఈ పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకోవాలి. తర్వాత ఉండ వస్తుందా లేదా చూసుకోవాలి. తడి ఆరిపోకుండా తడిగుడ్డ తడిగుడ్డ దాని మీద వేసుకోవాలి. ఒక అరగంట పాటు తర్వాత తీసి చూసిన తర్వాత ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి బాల్స్.
తర్వాత చెక్కల పీట, ఇక్కడ నేను నా దగ్గర చెక్కల పీట ఉంది, దాని మీద పాలిథిన్ కవర్ బాగా కట్ చేసి సమానంగా కట్ చేసి దాని మీద వేసుకోవాలి. దానికి పై కాగితానికి కింద కాగితానికి ఆయిల్ రాసుకోవాలి. తర్వాత ఆయిల్ రాసుకున్న తర్వాత ఇలా పీట మీద వేసుకొని ఒక్కొక్క బాల్స్ని తీసి ఆ పేపర్ పై పెట్టి మరొక పేపర్ దాని మీద వేసి ఇప్పుడు దాన్ని ఒత్తుకోవాలి. కొద్దిగా అలా ఒత్తితే చాలు, ఇలా అవుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం మందంగా ఉంది, ఎందుకంటే చెక్కలు పలసగా ఉంటే బాగా కరకరలాడతాయి. నేను ఇక్కడ మరలా రెండోసారి పెట్టి కొద్దిగా ఒత్తుతున్నా. అదిగోండి, అలా పలసగా చాలా పలసగా వచ్చింది. అలా చేసుకొని అన్ని బాల్స్ను కూడా అలానే చేసుకోవాలి. పీటతో చాలా ఈజీగా చెక్కలు చెక్కలు చాలా ఈజీగా అవుతాయి. ఇవన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి తర్వాత నూనె తగినంత నూనె వేసుకొని చెక్కలు మునిగేంత వరకు నూనె వేసుకొని కాగిందో లేదో చూసుకొని తర్వాత ఒక్కొక్కటిగా ఈ చెక్కల పిండిని వేసుకోవాలి. పలసగా ఈ చెక్కల్ని ఒత్తుకొని ఇలా వేసుకొని కాలిన వాటిని ఇలా తీసుకోవాలి. దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కరకరలాడాలంటే ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. మరలా అదే విధంగా అన్ని చెక్కలు కూడా అలాగే వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు గిన్నెకు వేసాం కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. అంతేనండి, చెక్కలు రెడీ అయిపోయాయి.